లేని వారికి పదవులు ఇస్తే వారిని ఊర్లో అడుగు పెట్టనీయము పార్టీ మొదటి నుండి నమ్మకంగా పనిచేసిన వారికే పదవులు ఇవ్వాలి టిడిపి ఎమ్మెల్యే కుటుంబానికి కానీ చాలా వరకు నుంచి అన్నగా ఉన్నాడు నేను లోకేషన్ దగ్గరికి శ్రీకాంత్ తీసుకోపోయి ఫస్ట్ నుంచి అన్న చేసిన అన్ని కూడా ఒక ప్రొఫైల్ తీసుకుపోయి లోకేషన్ ఇచ్చినాం చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చినాం కానీ అదే మొదటి మొదటి నుంచి ఉన్న వాళ్ళకి మీరు పదవి ఇస్తే ఇవ్వండి లేకపోతే అసలు పని చేయని వారికి పదవి ఇస్తామంటే కూడా అది కరెక్ట్ కాదని చెప్పి పార్టీ దృష్టిలో కూడా మేము పెట్టడం జరుగుతుంది